Audio Jungle.
So ఒకవేళ బయటకు వస్తే అయ్యయ్యో మమ్మల్ని లంజముండలు అంటున్నారు, మమ్మల్ని ఇంతమంది వాడుకున్నారనే భయంతో వాళ్ళు రావట్లేదు.
ఇప్పుడు మీరు వచ్చారు కదా, మిగతా వాళ్ళు వచ్చే అవకాశం ఉందంటారా? ఈ ధైర్యం
నాకు తెలియదండి, వేరే వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు, వేరే వాళ్ళ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. అన్యాయం నాకు జరిగింది, నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. నేను ఇంత చెప్తున్నా బయటకు రావట్లేదంటే ఆ సాక్ష్యాలు బయట వస్తారన్న భయంతోనే కదా ఎవరు రావట్లేదు ఈరోజు.
ఇప్పుడు సాక్ష్యాలు మీ దగ్గర ఉన్నాయంటున్నారు, మరి ఇప్పుడు సబ్మిట్ చేశారా? అఫీషియల్గా ఎక్కడ అనౌన్స్ చేశారా?
నేను ఒకవేళ ఇప్పుడు దాకా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నా కుటుంబం అని చెప్పి నేను ఇప్పుడు దాకా ఊరుకున్నాను. ఒకవేళ ఇప్పటికీ కదిలి మాకు న్యాయం చేయకపోతే మాత్రం ఊరుకునేది లేదు. నిరాహార దీక్ష కూడా చేస్తాము. మీరు ఏం చేస్తారో చేయండి. ఒకవేళ చచ్చిపోతే నన్ను ఇక్కడే పాతేయండి అండి, చాలు.
మీ పోరాటానికి మహిళా సంఘాల నుంచి మద్దతు తీసుకుంటా అన్నారు, ఎంతవరకు వచ్చింది అది?
ఉన్నాయండి, మహిళా సంఘాలు అందరూ మద్దతు ఇస్తున్నారండి. వాళ్ళ మద్దతుతోనే నేను ఇదేంటి లాయర్ల దగ్గరికి వెళ్ళడం కానీ, పోలీస్ కేసులు ఏం పెట్టాలి, ఎవరి మీద పెడితే పెట్టాలి అని చెప్పేసి మేము అన్నీ ఆల్రెడీ డిసైడ్ చేసుకుంటున్నామండి.
అంటే ఎన్ని రోజుల నుండి మీకు ఇట్లా ఈ సమస్యను ఎదుర్కొంటున్నారు మీరు
ఎన్ని రోజులు ఏంటండి, నేను వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి ఇండస్ట్రీలోకి వచ్చి.
ఇండస్ట్రీలో?
నేను పూర్తి చేయగలిగింది రెండు సినిమాలు, ఒక సినిమా బయటికే రానివ్వట్లేదు.
మ్మ్హ. ఏం పేర్లు అంటే సినిమా పేర్లు అఫీషియల్గా చెప్పగలుగుతారు?
నేను నాన్న అబద్ధం అరవింద్ టూ చేశాను.
ఆ.
ఒకటి జిందగీ అనే సినిమా మా ప్రొడ్యూసర్ కూడా సేమ్ ఇబ్బందుల చేత బయట వేయలేకపోతున్నారు. మా ప్రొడ్యూసర్ లాంటి ప్రొడ్యూసర్లు ఎంతమంది ప్రొడ్యూసర్లు, ఎందుకంటే వీళ్ళకి స్టూడియోలు బయట చేతులు కట్టుకుని బయట నిలబడాలండి. వీళ్ళు నిలబడితే అప్పుడు వాళ్ళు దయా దాక్షిణ్యం కలిగించి అప్పుడు వాళ్ళకి ఏదైనా అనిపిస్తే వాళ్ళకి శుభ్రంగా మూటలు మూటలు ఇస్తే అప్పుడు తీసుకెళ్ తీసుకుని అప్పుడు రిలీజ్ చేస్తారండి ఫిలిమ్స్. ఇక్కడ ఎన్ని రాజకీయాలోనండి, ఈ రాజకీయాలు నేను నిజంగా చెప్పలేకపోతున్నాను. ఈ రోజైనా నాలాంటి అమ్మాయిలకు న్యాయం జరగాలి అని చెప్పి ఈరోజు నా ఇంకా నా నా పరువు మొత్తం పోయినట్టే కదండి, నా తల్లిదండ్రుల పరువు మొత్తం తీసేసినట్టే కదా. నేను ఈరోజు బట్టలు ఓడ తీసుకుని నిలబడ్డాను. ఇంకా ఏ ఏ ఏ కుటుంబానికైనా ఇంతకన్నా క్షోభ ఇంకొక క్షోభ ఉండదు కదండి. ఏ ఇంతకన్నా ఒక కూతురు ఒక రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఇంతమంది మగాళ్ళ మధ్యలో ఒక పబ్లిక్లో గుడ్డలోడ తీసుకుని కూర్చునుందంటే ఏ కుటుంబానికైనా ఇంతకన్నా క్షోభ ఏముందండి. బట్ నా కుటుంబాన్ని గురించి ఆలోచించలేదు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఆడపిల్లల గురించి ఆలోచించి ఈరోజు అర్ధనగ్నంగా కూర్చున్నాను. ఈరోజు
అంటే ఇప్పుడు మీరు చెప్పారు రెండు ఫిలిమ్స్ తీసారని, సేమ్ ఆ ఫిలిమ్స్ తీసేటప్పుడు కూడా ఇలాంటి సమస్యలు ఎదుర్కొని తీసారా?
ఉంటాయండి, నేను చెప్పాను కదా, మీరు మీరు ఫస్ట్ నుంచి ఫాలో అయితే నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఇదే, పడుకోవాలి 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 పడుకోవాలి, వ్యభిచారం చేయాలి వ్యభిచారం చేయాలి వ్యభిచారం చేయాలి. ఎన్ని రోజులండి ఇది మారదా? ఎన్ని రోజులు వీడియో కాల్స్ న్యూడ్గా ఊడ తీసుకుని చూపించాలండి? ఎన్ని రోజులు మా బూబ్స్ తీసుకుని ఫోటోలు పంపించాలి, మా పుస్సి తీసుకుని ఫోటోలు పంపించాలి, ఎన్ని రోజులు చూపించాలి చెప్పండి? మీరు పెద్దోళ్ళే మెసేజ్లు ఇస్తున్నారా డైరెక్టర్లు, సిగ్గేయట్లేదా? ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు? హీరోలు మీరు పెద్ద ఇదేంటి స్క్రీన్ మీదకి వెళ్ళిపోయి ఫైటింగ్లు చేసేసి వంద మందిని కొట్టేసి మీరు ఏం మెసేజ్లు ఇస్తున్నారు? మీరు పర్సనల్గా మళ్ళీ ఎలా ఉంటారో మాకు తెలీదా? చిచ్చి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.